నెల్లూరు బారాషాహిద్ దర్గాలో రొట్టెల పండుగ ఏర్పాట్లు చక్కగా జరుగుతున్నాయని నెల్లూరు ఎంపీ, నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. బారాషాహిద్ దర్గాలో బుధవారం సాయంత్రం రొట్టెల పండుగ కోసం చేస్తున్న ఏర్పాట్లను కార్పొరేషన్ కమిషనర్ వికాస్ మర్మత్తో కలిసి ఆయన పరిశీలించారు. దర్గా మొత్తం కలియతిరిగి ఏర్పాట్ల గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. అధికారులకు, ప్రజాప్రతినిధులకు, దర్గా కమిటీకి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఎంపీ ఆదాల మాట్లాడుతూ ఎంతో విశేషమైన నెల్లూరు బారాషాహిద్ దర్గాలో రొట్టెల పండుగకు అన్ని ఏర్పాట్లు చేపట్టినట్లు చెప్పారు. భక్తులకు ఎక్కడా కూడా ఏ ఇబ్బంది లేకుండా చర్యలు చేపట్టామన్నారు. వర్షం వల్ల ఇబ్బందులు లేకుండా క్రషర్ డస్ట్ వేసి శుభ్రపరుస్తున్నామని చెప్పారు. గురువారం ఉదయం 11 గంటలకు దర్గా నూతన కమిటీ ప్రమాణ స్వీకారం జరుగుతుందన్నారు. అనంతరం కార్పొరేషన్ ఉప మేయర్ రూప్ కుమార్ యాదవ్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో Vijaya dairy chairman Rangareddy, Waqf board chairman Meera, కార్పొరేటర్లు Sattar, Mobina, Kantarali Ismail Khadri, Shameer, Asif, Nizamuddin, minority commissioner Nirmaladevi, minority నేతలు, కార్పొరేటర్లు, వైసీపీ నేతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బారాషాహి దర్గాలో పనులన్నీ కూడా కమిషనర్ గారి ఆధ్వర్యంలో చాలా వేగవంతంగా జరుగుతున్నాయి. ఈ వర్షం వల్ల కొంత చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా వాటిని కూడా రేపు ఎల్లుండి లోపల సరిచేసి ఎక్కడా కూడా బురద లేకుండా క్వారీ క్రషర్ డస్ట్ వేసి నీట్గా పెట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగం వహించిన అధికారులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ప్రత్యేకంగా మన పోలీస్ శాఖ కానీ, రెవెన్యూ శాఖ కానీ, ఇతర శాఖలు కానీ అందరూ కూడా మన కమిషనర్ గారి ఆధ్వర్యంలో చక్కగా పనిచేస్తూ ఉన్నారు. వారిని మరొక్కసారి <clears throat> అభినందించి ఈ కార్యక్రమం పూర్తిగా జయప్రదమయ్యే విధంగా అందరూ సహకరించాలని మా తోటి నాయకులను కూడా కోరుతున్నాం. ఈ పండుగ సందర్భంగా కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ కూడా రేపు 11 గంటలకి ప్రమాణ స్వీకారం జరుగుతుంది. దీంట్లో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళందరూ కూడా పాల్గొనవచ్చునని తెలియజేస్తాం.
రాష్ట్ర